మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తరుణ్ భాస్కర్ ఆఫీస్ నుంచి సురేష్ ప్రొడక్షన్ నుంచి ఫోన్ చేస్తున్నాం. నెట్‌ఫ్లిక్స్‌లో పిట్టకథలు అనే సిరీస్‌లో మీదో క్యారెక్టర్ అనుకుంటున్నాం అంటే, సాల్తీ ఇక నీ పేరు చెప్పి ఇక చాలు గాని వెంటనే తరుణ్ భాస్కర్‌కి ఇట్లా సార్ కలవడం, అన్న కలిసి అరే మస్తు ఉంటదన్న నీ వాయిస్ అది ఇది అని అనడం.
<chuckles> <chuckles>
ఏదో పెద్ద బస్సులో చూసినాం గానీ క్యారీ వ్యాన్‌లు గిట్లా అంత ముందు చూసింది కూడా లేదు.
ఆ! అంటే లోకల్ వ్యాన్‌లే తెలుసు మనకి.
<chuckles> లోకల్ ఆ!
<chuckles> చన్
కీడాకోల,
హ్మ్.
ఎంఎల్ కింగ్, ఈ ఇప్పుడు మొన్న కుబేరా ఉంది కదా శేఖర్ కమ్ముల గారిది.
హ్మ్.
దాంట్లో మంచి ఇదే ఈ పిట్టకథలప్పుడే అందరు క్లాప్స్ కొట్టినాక లాస్ట్‌కు మంచు లక్ష్మి మేడం గారు అన్నారు, "ఏం తింటున్నావే?
<chuckles>
ఏంది మెమొరీ?" ఎందుకంటే 3 పేజీల డైలాగులు మేడం.
హ్మ్.
వీడు షార్ట్ ఫిల్మ్‌లు చూస్తా, వీడు షార్ట్ ఫిల్మ్ యాక్టరా?
హ్మ్.
వీడి ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నాడా?
హ్మ్.
అవ్వ వీడు షార్ట్ ఫిల్మ్ యాక్టర్ అంటే అని చెప్పి మా పెద్దన్న పాము గుట్టి చనిపోయాడు.
హుహు.
ఆయన చనిపోయినాక ఓ 4, 5 నెలల టైంలోనే నాన్న అదే బెంగతోటి చనిపోయాడు. సినిమాలాగు సర్కార్ బడి కథ నాది.
నమస్తే, welcome to Suman TV. నటన నైపుణ్యాలు, నటన సామర్థ్యాలు చాలా మందిలో ఉంటాయి. కానీ అవకాశాలు కొందరికే వస్తాయి. ఆ అవకాశాలు ఎన్నో అవమానాలు ఎన్నో ఎదుర్కొంటూనే వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎన్నో సినిమాల్లో నటించారు ఒక గొప్ప సెలబ్రిటీ. ఆయన ఎవరో తెలుసా? కనకం వెంకట్ గారు. ఇంతకీ ఆయన విలేజ్ ఎక్కడో తెలుసా? హుస్నాబాద్ మంగల్పల్లి రామ్నగర్ లో ఆయన ఉంటారు. ఇప్పుడు మనం ఆయన దగ్గరికి వచ్చాం. మరి కనకం వెంకట్ గారు ఎన్ని మూవీస్ లో నటించారు, ఎవరెవరితో వర్క్ చేశారు, ఆయన ఎక్స్పీరియన్స్ అవన్నీ ఏంటి, అసలు ఎలా స్టార్ట్ అయ్యారు అండ్ జీవన విధానం ఏంటి, అవన్నీ కూడా తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం వాళ్ళ విలేజ్ లోనే ఉన్నాం. చూడడానికి చాలా చిన్న పల్లెటూరు లాగా ఉంది. ఆయన దగ్గరికి అయితే వెళ్దాం రండి. మొత్తానికైతే మనం కనకం వెంకట్ గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. చూస్తున్నారు, ఇదే వాళ్ళ ఇల్లు. మరి ఆయన లోపల ఉన్నారా, ఏం చేస్తున్నారు, ఒకసారి పిలుద్దాం, ట్రై చేద్దాం. వెంకట్ గారు ఉన్నారా? నమస్తే అండి వెంకట్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్, బాగున్నా అండి.
మొత్తానికి ఇది మీ ఇల్లు.
ఇది మా ఇల్లు.
ఎలా నడుస్తుంది షూటింగ్స్ అన్ని కూడా?
ఇప్పటికి పర్వాలేదండి, బాగానే నడుస్తుంది.
ఓకే, చూసారు కదా, ఇది కనకం వెంకట్ గారు వాళ్ళు ఉంటున్న ఇల్లు, వాళ్ళ సొంత ఇల్లు ఇది. మొత్తానికి ఇంటికి వచ్చేసాం. మరి ఇప్పటిదాకా నేను మీకు చెప్పాను కదా, ఆయన ఎలా షూటింగ్స్ లో కానీ ఇవన్నీ అవకాశాలు ఎలా వచ్చాయి, మూవీస్ లో ఎలా నటించారు, అవన్నీ ఆయన మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
కనకం వెంకట్ గారితో ఇప్పుడు ఉన్నాం. చాలా విషయాలు డిస్కస్ చేద్దాం. చక్కగా పల్లెటూరులో చెట్టు కింద హ్యాపీగా కూర్చున్నాం. వెంకట్ గారు ఎలా స్టార్ట్ అయ్యారు, అసలు అవకాశాలు ఎలా వచ్చాయి? ఫస్ట్ ఈ మూవీస్ కంటే ముందు మీరు ఏం చేశారు?
మూవీస్ కంటే ముందు నేను కళా జీవితంలోకి రావడానికి ఫస్టు నా ఫీల్డ్ మిమిక్రీ. దాంతోటే నా కళా జీవితాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నేర్నాల కిషోర్ అని చెప్పి కవి గాయకులున్నారు. వాళ్ళ శిష్యరికంలో నేను పాటల రూపంలో ఎళ్లి, మొన్న జరిగిన telangana ధూమ్‌ధామ్‌లో అసలు 10 జిల్లాలు తిరుక్కుంటా పాటలు ఆయనతోటుండి ఆటపాటలలో భాగం పంచుకొని అట్లున్నా. తర్వాత యూట్యూబు నుంచి షార్ట్ వీడియోలు అంటే ఇవి చేసుకుంటూ షార్ట్ ఫిలిమ్స్ అవి ఇవి చేసుకుంటూ, చేసుకుంటూ అట్లా అట్లా ఇగ ఇప్పుడు ఇక్కడ సినిమా దాకానైతే పోయినా.
షార్ట్ ఫిలిమ్స్. మొత్తానికి ఒక కళాకారుల్లాగా అంటే ధూమ్ ధామ్ లో పార్టిసిపేట్ చేస్తూ, పాటలు పాడుతూ, చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ లో నటిస్తూ సినిమాల దాకా వెళ్ళారు.
హ్మ్. హ్మ్. మేడం.
ఇదంతా కూడా చిన్న జర్నీ కాదు, చాలా పెద్ద జర్నీ.
హ్మ్.
ఈ జర్నీలో మొదటగా మీరు షార్ట్ ఫిలిమ్స్ చేసినప్పుడు గానీ, మూవీస్ కి వెళ్ళినప్పుడు గానీ అవకాశం ఎలా వచ్చింది మీకు?
నాకు మూవీస్ అవకాశం అంటే యూట్యూబ్ ఛానెల్‌లో కొన్ని వీడియోస్ చేసుకుంటున్నాను మేడం. ఆ క్రమంలోనే ఒకరోజు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ వచ్చినోళ్ళు కామ్‌గా దోస్తులు గిట్లా ఫోన్ చేసి, "అరేయ్! నీకు దీంట్లో అవకాశం ఉన్నది" అట్లా ఆట పట్టించేటోళ్ళన్నమాట.
<chuckles> ఆట పట్టిస్తున్నారని మీరు అనుకున్నారు.
ఆ! యెస్.
<chuckles>
అయితే ఇగ నేను ఫోన్ చేసి గిట్లా మేము తరుణ్ భాస్కర్ ఆఫీస్ నుంచి సురేష్ ప్రొడక్షన్ నుంచి ఫోన్ చేస్తున్నాం. నెట్‌ఫ్లిక్స్‌లో పిట్టకథలు అనే సీరీస్‌లో మీదో క్యారెక్టర్ అనుకుంటున్నాం అంటే, సాల్తీ ఇగ నీ పేరు చెప్పు ఇగ సాలు గాని అట్లా అని చెప్పినోడు, లేదంటే ఒకసారి నంబర్ చూసుకోర్రా అని కట్ చేసిండు.
<chuckles> ఓహో!
నేను పరేషాన్ అయ్యి మళ్ళా అట్లా చేస్తే కోడెం సంతోష్ అన్న అని ఉండే. ఆయన ఉండి ఆయన మెయిల్‌కు నా ఫోటో అది పంపితే ఆయన నంబర్ పంపితే వీళ్ళు నాకు కాల్ చేయడం. అట్లా మళ్ళీ నేను ఫోన్ చేసి సారీ సార్ గిట్లా గిట్లా అంటే ఓకే అంటే నన్ను హైదరాబాద్‌కు రమ్మని చెప్పిర్రు. రామానాయుడు స్టూడియో నా జీవితంలో ఫస్ట్ టైం నేను చూడడం. ఆ రోజు పోయిన వెంటనే తరుణ్ భాస్కర్ గిట్లా సార్ కలవడం, అన్న కలిసి "అరేయ్! మస్తుంటదన్న నీ వాయిస్" అది ఇది అని అనడం.
<chuckles>
అది ఇది ఇగ నెక్స్ట్ షూట్‌కెళ్ళిపోయాను.
అవునా? ఫస్ట్ మూవీ ఏంటి మీది?
ఫస్ట్ మూవీ 2019లో పిట్ట కథలు అది నెట్‌ఫ్లిక్స్‌లో వచ్చింది. మంచు లక్ష్మి గారితోటి చేయడం జరిగింది.
ఓహ్! చాలా పెద్ద యాక్ట్రెస్ ఆమె.
హ్మ్.
ఆమెను కలిసినప్పుడు ఎలా అనిపించింది?
ఆమెను కలిసినప్పుడు కంటే నాకు ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు సారథి స్టూడియోలో షూటు. వీళ్ళు రమ్మని చెప్తే అంతా ఓకే అని చెప్పేసినా ఈడ నుంచి స్టార్ట్ కావాలి. నాకు హైదరాబాద్‌లో ఉండడానికి ఏం తెలవదసలు. లేదక్కడ ఉండడానికి రూము అది ఇది.
ఎట్లా అని చెప్పి ఎట్లా అని చేద్దామని నేను నుంచి 11 గంటలకు లాస్ట్ బస్సు ఎక్కేసిన.
హుహు.
ఎక్కేసి జేపీఎస్‌లో దిగిన. మళ్ళీ వాళ్ళేమన్నారు, మేము 5, 5:30 కల్లా మీకు వెహికల్ పంపిస్తాం.
హ్మ్.
లొకేషన్ పంపియండి అంటే ఆడికి వచ్చినాకనే పంపిస్తా అని చెప్పి.
హుహు.
ఎక్కడ పంపియాలి లొకేషన్? హైదరాబాద్‌లో 2, 2:30 కల్లా ఏమో దిగి తెల్లారి దాకా బస్ స్టాండ్‌లో అటు, ఇటు, అటు, ఇటు టైమ్ పాస్ చేసుకుంటా తిరుక్కుంటున్నా.
అయ్యయ్యో!
ఆ! పొద్దుట వాళ్ళకి లొకేషన్ పంపించిన వెంటనే సారథి స్టూడియోకి పోయినాం. నా ఫస్ట్ షూట్ మేడం. నిజంగా నా జీవితంలో ఓ బెస్ట్ మెమొరీ ఉన్నది.
హ్మ్.
పోయిన వెంటనే ఓకే. అంత అప్పుడే ఆ ప్రొడక్షన్ అంటే ఏంది?
హ్మ్.
క్యారీ వ్యాన్ అంటే ఏంది? ఏదో పెద్ద బస్సులో చూసినాం గానీ క్యారీ వ్యాన్‌లు గిట్లా అంతకుముందు చూసింది కూడా లేదు.
ఆ! అంటే లోకల్ వ్యాన్‌లే తెలుసు మనకి.
<chuckles> లోకల్ ఆ!
<chuckles> చంటిగాడు లోకల్.
లోకల్ అంతే. లోకల్ వ్యాన్‌లు తెలుసు గానీ క్యారీ వ్యాన్‌లు తెలవదు.
<chuckles> ఆహా!
అవి ఎక్కినోళ్ళే మంచు లక్ష్మి గారు వచ్చిర్రు. ఆడ కూర్చున్నారు. నాకు స్క్రిప్ట్ పేపర్ ఇచ్చినోళ్ళు ఇగ అంటే మేడంతో అన్నోళ్ళే పెద్ద యాక్టర్. ఒక రకమైన భయం.
హ్మ్. హుహు.
ఎట్లా అంటే ఇగ వైబ్రేషన్ వస్తాన్నాయి భయానికి.
<chuckles>
మళ్ళీ నేను క్యారీ వ్యాన్ ఎక్కి అద్దంలో నేను చూసుకొని యూజ్‌లెస్ ఫెలో గీడి దాకా వచ్చి భయపడతాను నిజంగా మేడం.
<chuckles>
నన్ను నేను తిట్టుకున్నాక ఏ ఇప్పుడు కాకుంటే ఎప్పుడు లేదు భయ్ అని చెప్పి ఒక బిందాస్ చేసుకొనొచ్చి స్టార్ట్ చేసిన.
అవును. హ్మ్.
మాది ఒక పెద్ద డైలాగ్ మేడం.
హుహు.
అది ఎట్లుంటదంటే ఇయాల మన బస్తీలా ఈడో పెద్ద సభ జరుగుతాంది. ఇట్లా వస్తది.
హుహు.
యాహ్!
చెప్పగలుగుతారా కొంచెం మా కోసం డైలాగ్?
యాహ్!
కొద్దిగా ప్రేక్షకుల కోసం.
ఇయాల మన బస్తీలా ఓ పెద్ద సభ జరుగుతాంది. అది ఎందుకంటే మన బస్తీలా ఇయాల స్ట్రీట్ లైట్ ఎలగాలన్నా, ఇయాల మన బస్తంతా బాగుపడాలన్నా మన నాయకులు చేసిర్రు. అందుకే మన గౌరవ నాయకులు ఎమ్మెల్యే గారిని సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టాలే. ఈ రకంగా ఉంటది మేడం అది.
<chuckles> నిజంగా మీరిప్పుడు డైలాగ్ చెప్తుంటే నాకు అక్కడ నిజంగా సీన్ జరుగుతుంది.
హ్మ్.
ఆ సీన్‌లో మీరు నిజంగా live లో చెప్తున్నారు అనే అనిపిస్తుంది.
ఆ! ఆ!
మీరు భయపడ్డారా మొదట్లో?
నాకు చాలా భయమేసింది మేడం.
హ్మ్.
నిజంగా అసలు అది నా జీవితంలో అంత భయపడడం ఫస్ట్ టైమ్ అనుకుంటా. ఆ రేంజ్‌లో భయపడ్డా.
<chuckles> మీకు మీరే మళ్ళీ ధైర్యం చెప్పుకున్నారు.
హ్మ్. మేడం. ఎందుకంటే అక్కడి దాకా పోయినాం మేడం.
హ్మ్.
ఇగ ఇది ఇంత మంచి అవకాశం వచ్చింది. దాన్ని భయంతోటి ఒకవేళ మనం కోల్పోయినట్టయితే, ఈ జీవితం ఈడికే మళ్ళీ వెనక్కి తీసుకొత్తది అని అనిపించింది.
హుహు. హుహు. అవునవును. ఎందుకంటే అవకాశాలు రావడం అనేది చాలా తక్కువ.
అవును మేడం.
కళాకారులు, స్కిల్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
కానీ అవకాశాలు అందరికీ రావు. దాన్ని మీరు ఇంతవరకు కూడా కాపాడుకుంటూ వచ్చారు.
అవును మేడం. హ్మ్.
అంటే సపోర్ట్ ఎవరిదైనా ఉందా మీకు? ఈ ఇండస్ట్రీలో వెళ్ళడానికి గాని, ఇలా వెళ్ళు, అలా వెళ్ళు, ఇది చెయ్యి అని కొంచెం మోటివేషన్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మోటివేషన్ ఇచ్చేవాళ్ళంటే నేర్చుకున్నది ఎక్కువ మేడం. నాకు మోటివేషన్ ఇచ్చేవాళ్ళు ఎందుకంటే తెలిసినోళ్ళు లేరు కదా మేడం.
హ్మ్. సొంతంగా మీరు. అవునవును.
మనకసలు ఇండస్ట్రీ అంటే ఏందో తెలవక ముందు పోయినాం.
హ్మ్.
మీరేదన్నా విషయం చెప్తుంటే అంటే ఏదన్నా ఇద్దరు పెద్ద ఆర్టిస్టులు మాట్లాడుకుంటా అంటే ఇని అవి అనుభవాలుగా చేసుకొని అవి ఆచరించుకుంటా ముందుకెళ్ళినా మేడం.
హ్మ్.
అంతే.
ఆహా!
అంటే మనకు పర్సనల్‌గా పొట్టేలు సినిమాల మట్టుకు నేను గొప్ప అంటే ఒక్కొక్కళ్ళతోటి చేసినప్పుడు మంచు లక్ష్మి గారితోటి చేసినప్పుడు కూడా వాళ్ళు చేసే యాక్టింగ్‌లో కొత్తదనం నేర్చుకోవడం జరిగింది.
ఆహా!
అది ఇంకొకడ అయి అప్లై చేయడం వల్ల నాకు ఇంకా అవకాశాలు రాగలిగాయి.
హ్మ్.
అంతే కదా మేడం.
అవును.
యాక్టింగ్ అసలు బేసిక్ అంటే ఏందో తెలియనోళ్ళం ఇండస్ట్రీకెళ్ళినాం.
అవును.
నేర్చుకోవాలంటే ఆ పెద్ద ఆర్టిస్టుల ద్వారానే నేర్చుకుంటాం కదా!
అవునవును.
అట్లా ఏ పెద్ద ఆర్టిస్టులతోటి చేసినప్పుడల్లా వాళ్ళు అసలు యాక్టింగ్ ఎట్లా చేస్తారు? ఇవి బాగా పరిశీలించేవాడిని.
హ్మ్.
వాళ్ళ అంటే వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు? డైలాగ్ ఎట్లింటారు? ఇవన్నీ నేర్చుకొని ఆ రకంగా చేసుకుంటూ 2019 నుంచి ఇప్పటి వరకు 16 సినిమాలు చేసినా మేడం. మధ్యలో ఒక 2 ఇయర్స్ కరోనా టైమ్ తీసేయండి.
హ్మ్. హ్మ్.
కంటిన్యూగా.
అంటే చాలా తక్కువ టైం.
మేడం.
2019 నుండి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు తీసేస్తే గనక చాలా తక్కువ టైంలో 16 సినిమాలు.
అవును. మేడం.
అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్సే మీరు చేశారు.
అవును.
సినిమాల పేర్లు ఒకసారి చెప్తారా మాకోసం?
ఫస్టు పిట్టకథలు మేడం.
హుహు.
తర్వాత స్కైలాబ్.
హ్మ్.
ఆ!
ఆ! స్కైలాబ్ అదేదో ఆకాశం నుండి పడిపోతుంది.
హ్మ్. ఆ!
<chuckles> ఆ!
ఆ! <laughs> అది మేడం.
ఓకే.
కీడాకోల,
హ్మ్.
ఎంఎల్ కింగు అంటే ఎంఎల్ కింగు, ఇంటింటి రామాయణం.
హుహు. హ్మ్.
హ్మ్. ఇంటింటి రామాయణం, సిద్ధ చూడర లోకం తీరు.
హుహు.
ఇట్లా ఈ ఇప్పుడు మొన్న కుబేరా ఉంది కదా! శేఖర్ కమ్ముల గారిది.
హ్మ్.
దాంట్లో మంచి అంటే అవకాశం కల్పించి శేఖర్ కమ్ముల గారికి ధన్యవాదాలు.
హ్మ్.
దాంట్లో చేశాను. ఇప్పుడు 'రాజు వెడ్స్ రాంబాయ్' వస్తాంది. మొన్న 'పొటేల్' మొన్ననే రీసెంట్‌గా రిలీజ్ అయింది మేడం 'పొటేలు'.
హుహు. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇప్పుడు 'మారియా' అని చేస్తున్నా. ఇంకొకటి నెక్స్ట్ ఇంకా ప్రాజెక్టు చేసేటివి కూడా ఉన్నాయి మేడం.
హ్మ్. చేయాల్సినవి ఉన్నాయి. చేసినవైతే ఇవి.
చేసినయి. ఇంకొన్ని.
ఇందులో మీరు చేసిన ఈ సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా గాని, మీకు పేరు బాగా తీసుకొచ్చిన సినిమా ఏదైనా ఉందంటే ఏది చెప్తారు?
నాకు నిజంగా ఫస్ట్ సినిమానే నాకు ఏ సినిమా పోని అరే!
హ్మ్.
అది చూసే ఎక్కువ సినిమాలొచ్చిందున్నది.
ఆహాహా!
ఏది 'పిట్ట కథలు' తరుణ్ భాస్కర్.
ఆహా! <chuckles>
తరుణ్ భాస్కర్ అన్న నిజంగా చెప్పాలంటే ఒక రకంగా నాకు సినిమా పరంగా గాడ్ ఫాదర్ అనే చెప్పాలి.
హ్మ్. మీకొక దారిని చూపించారు.
ఆ! అవును మేడం.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడనో ఉండి యూట్యూబ్‌లో ఉన్నోళ్ళను అరే! వీడి దగ్గర కొంచెం కళ ఉంది అని పిలిచి గౌరవించి ఇయాల సినిమా రంగంలో ఒక ఆర్టిస్ట్‌గా చిన్న చిన్నగా గుర్తింపచ్చేటట్టు చేసిండు.
హ్మ్. హ్మ్. అందుకే గదా మిమ్మల్ని వెతుక్కుంటూ అంత దూరం నుండి మేము ఇక్కడి వరకొచ్చాము.
<chuckles> ధన్యవాదాలు మేడం.
<chuckles>
తరుణ్ భాస్కర్ అన్న.
హ్మ్.
మొన్న పొటేల్‌లో చేసినప్పుడు అజయ్ అన్న యాక్టింగ్ నిజంగా అజయ్ అన్న మామూలుగా మాట్లాడినప్పుడు ఏముండదు మేడం.
హ్మ్. హ్మ్.
స్క్రిప్ట్ పేపర్ చేతిలో చూసి మీ డైరెక్టర్ యాక్షన్ అన్న వెంటనే అదేదో ఒక ఒక వింతైన నటన చూసినట్టు అనిపిత్తది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే నేర్చుకోవడానికి నాకు చాలా దొరికింది ఆ సీనియర్స్ తోటి.
హుహుహు.
అంటే మీరు సొంతంగా వాళ్ళని చూసి చాలా నేర్చుకున్నారన్నట్టు.
అవునవును మేడం. హ్మ్.
ఎవరైనా యాక్టర్ గాని, యాక్ట్రెస్ గాని, హీరో, హీరోయిన్స్ గాని మీ దగ్గరకొచ్చి మీరు బాగా చేస్తున్నారు అని వాళ్ళు మీకు కొన్ని మంచి మాటలు చెప్పడం గాని, అలా ఎవరితో అయినా మంచి అనుబంధం ఏర్పడింది ఏదైనా ఉందా?
హ్మ్. ఆ! ఉంది మేడం. ఇదే ఈ పిట్ట కథలప్పుడే అందరు క్లాప్స్ కొట్టినాక లాస్ట్‌కు మంచు లక్ష్మి మేడం గారు అన్నారు, "ఏం తింటున్నావే?
<giggles>
ఏంది మెమొరీ?" ఎందుకంటే 3 పేజీల డైలాగులు మేడం.
అవునా?
ఆ! తరుణ్ అన్న వచ్చి "వెంకటన్న ఇది చూసుకో, ఈ లైన్ దాటనీయకు. ఆ లైన్ దాటనీయకుండా కొట్టంటే నేను ఈ పేపర్స్ పక్కన పెట్టి లైన్ దాటనీయకుండా కంటిన్యూగా కొట్టుకుంటూ పోయినా.
ఆహా!
కంటిన్యూగా కొట్టుకుంటూ పోయినోళ్ళే ఆయన వచ్చి ఫస్ట్ క్లాప్ కొట్టిండు.
హ్మ్.
తర్వాత అక్కడ టెక్నీషియన్, జూనియర్ ఆర్టిస్టులు అన్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టిండ్రు. లాస్ట్‌కు మంచు లక్ష్మి గారు అన్నారు, "ఏం తింటున్నావు? ఏందా మెమొరీ?" అన్నోళ్ళే మస్తు ఖుషి అనిపించింది ఇగ.
<giggles> హ్మ్.
అప్పటినుంచి అది సింక్ సౌండ్ మేడం. అంటే డబ్బింగ్ ఉండదు మళ్ళా.
హుహు. ఆహా!
ఆ! ఇగ అప్పటినుంచి
మీరు ఏదైతే వాయిస్ అక్కడ ఒరిజినల్‌గా మాట్లాడారో అదే మూవీలో ఉంటది.
యెస్. ఆ! మళ్ళా దానికి డబ్బింగ్ ఇట్లా ఉండదు.
ఓహో!
అది డే అంతా మళ్ళా నేను రిపీటెడ్‌గా కొడుతుంటే జరగవలసినయి అదొక్కటే సీన్ అన్నట్టుగా ఆ రోజు.
ఆ!
ఒక 10 మినిట్స్ దాకా సీన్ ఉంటది మేడం. అందులో కూడా కటింగ్ ఏం చేయలే.
హుహు.
అంటే కటింగ్ కాలే సీన్స్.
హ్మ్.
కంటిన్యూ నేను ఏవైతే చేసినో అవన్నీ వచ్చినాయి.
హ్మ్.
అట్లా డే అంతా కంటిన్యూగా మళ్ళా చేసుకుంటా పోయినా. వీళ్ళు ఫస్ట్ ఇచ్చిన ఆ క్లాప్స్ ఏవైతే ఉన్నాయో అవి నాకొక
ఒక బూస్ట్, ఒక ఎనర్జీ.
బలాన్నిచ్చినాయి ఇగ. ఆ!
<laughs> <chuckles> సో, దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారన్నమాట.
హనుమంతుడు లంకకు పోయినట్టు అయింది ఇగ నా కథ. ఆ! మేడం. హ్మ్. ఇంకొకటి మేడం, నేను ఇప్పటికి ఏ ఏ మూవీ చేసినా ఇదే నా ఫస్ట్ మూవీ అనుకోనే చేస్తా. ఎందుకంటే మనం అచ్చిన పరిస్థితులు వేరు.
హ్మ్. ఆహా!
మళ్ళీ వెనక్కైతే పోవద్దు అని చెప్పి నా ఏ మూవీ చేసినా యెస్.
అవును.
ఇదే నా ఫస్ట్ మూవీ.
హ్మ్.
ఆ రకంగానే చేస్తాను.
కొత్తగా నేర్చుకోవాలి, చక్కగా జేయాలి, జాగ్రత్తగా.
యెస్ మేడం. నేర్చుకోవాలి ఫస్ట్.
హ్మ్.
నేర్చుకోవాలి మేడం. ఎంత అదైనా మాలాంటోళ్ళకు ఇంకా నేర్చుకునేది మిగిలే ఉంటది తప్ప పూర్తిగా నేర్చుకున్నోళ్ళమైతే కాం.
హ్మ్. అంతే. అంతే.
హ్మ్.
ఎందుకంటే యాక్టింగ్ అంటేనే ప్రతిరోజు కొత్తదనం ఉంటది.
అవును మేడం. అవును.
నిత్య విద్యార్థి ఇంకా అందులో ఉంటే.
హ్మ్. హ్మ్.
మీరు మొదట మిమిక్రీ అన్నారు.
అవును.
మాకోసం ఏదైనా చిన్నగా మిమిక్రీ.
ఆ! మిమిక్రీ.
హుహు.
అయితే అది నేర్చుకున్న సందర్భం గూడా మేడం. గురువు అంటే వాళ్ళెవరు లేరు.
ఆహా!
ఊర్లల్ల బర్రెలు వస్తుంటాయి కదా మేడం.
అవునవును.
అవిటిని చూసుకుంటేనే అప్పుడు
సహజంగా మీకు మీరే ప్రాక్టీస్ చేసుకున్నారు.
యెస్. ఆ! అట్లా వచ్చేదన్నట్టు. ఊర్లల్ల ఒకటి చిన్నది. అంటే మీరు మళ్ళా ఆ గుర్తులు ఒకసారి గుర్తు ఊళ్ళే బర్రెలు.
<chuckles>
అంటే నేనుండి ఈ రకంగా చేసుకుంటూ, చేసుకుంటూ అప్పుడు 'ఖుషి' సినిమాల నుంచి పవన్ కళ్యాణ్‌ది ఒక డైలాగ్ ఉంటది మేడం.
<laughs>
రూమ్‌లో ఇంత డ్రింకేసి ఆ ఫోటోను చింపే డైలాగ్.
ఆ! ఆహా! అవునవును.
ఆ! బోర్డు మీద బొత్తడు సోట్లేదు, దీన్ని మేము చూసామట. ముఖముని ఒంట్లో భాగమే, నడుముని ఒంట్లో భాగమే. మొక్క చూస్తే కోపం రాలేదు, నడుము చూస్తే కోపం వచ్చింది. ఎందుకని ప్రశ్నిస్తున్నాను అంతే. ఇది మేడం.
<chuckles> ఎంత బాగా చెప్పారు తెలుసా?
ఆ!
నిజంగా. చాలా బాగా చెప్పారు.
హ్మ్. ఇట్లా చేసుకుంటూ చాలా స్టేజీల మీద ఇచ్చిన.
<chuckles>
బట్ అది సిటీలో ఉంటేనే మిమిక్రీ ద్వారా మనం జీవనాన్ని సాగించగలుగుతాం కదా మేడం.
హ్మ్.
పల్లెటూరు నుండి మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే ఏముంటది?
అంత ఆదరణ ఇక్కడ ఎక్కువ ఉండదు.
ఉండదు కదా! అందుకే దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే ఈ పాటల జానపదం పాటల ప్రపంచంలోకి రావడం జరిగింది.
అన్ని కళలు ఉన్నాయి మీలో. మరి ఆ పాట కూడా మా కోసం ఖచ్చితంగా వినిపించాలి.
ఆ! ఆ! తప్పకుండా మేడం. పాటలంటే నేల తల్లి మీద మేడం. నేను నిజంగా ఆ నేల తల్లి, ఈ మంగళపల్లి నేల తల్లి బిడ్డగా చెప్తున్నా. ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చల్లనిదమ్మా ననుగన్న తల్లి, ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చల్లనిదమ్మా ననుగన్న తల్లి, ఎండల్లో ఎండింది, ఎండల్లో ఎండింది, వానల్లో తడిసింది, ఎండ వానల్లోన ఎగిసి పన్నవ్వింది, సముద్రాలు మీటింది, కొండంతా ఎగిసింది, ఉసుకే తెప్పల పైన దోబూచులాడింది, ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చల్లనిదమ్మా ననుగన్న తల్లి.
ఎంత బాగా పాడుతున్నారండి. అంటే ప్రోగ్రామ్స్ ఇచ్చారా?
మేడం. నేర్నాల కిషోర్ అన్న మా గురువుగారి వెంట యావత్ 10 జిల్లాలు తిరుక్కుంటూ అప్పుడు ఉద్యమం, telangana ఉద్యమంలో కూడా ఫుల్ఫిల్గా పాల్గొనడం జరిగింది మేడం.
అవునవును. telangana ఉద్యమంలో కూడా చాలా గట్టి పాత్రనే పోషించారు మీరు.
అవును మేడం. telangana ఉద్యమంలో ఇంటికే రాలేదు మేడం. నా పెళ్లి కూడా మేడం. నా పెళ్లి ఫస్ట్ ఉద్యమం అయ్యి కొన్ని రోజులు బ్రేక్ వచ్చింది మేడం. ఆ బ్రేక్ టైంలో అప్పటికి ఉద్యమం నడుస్తుంది. అప్పుడు 2010లో మేడం. నేను పెళ్లి చేసుకుంటే అప్పుడు నా పెళ్లి కూడా ఉద్యమానికి ఒక ఊతం కావాలని చెప్పి telangana పెళ్లి కాగితం, నా పెళ్లి కార్డు కొట్టించిన మేడం.
<chuckles>
telangana పెళ్లి కాగితం.
ఆ!
పిల్ల పిల్లగానికి పెళ్లి, పొద్దుగాలనే అందరు కలిసి రారి, కడుపు నిండా తిని పిల్లని పిల్లగాని దీవించపోర్రి.
<chuckles>
మరోనాడు మా ఇంటికాడ మార్లగ్గం. <chuckles> ఇట్లా అదే కార్డు కూడా ఇట్లనే కొట్టించిన మేడం.
<laughs> అసలు ఆ కార్డ్ అట్లా కొట్టించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఎలా వచ్చింది?
అంటే అప్పుడు అవ్వ telangana, బువ్వ telangana మేడం. అసలు ఇంకో ఆలోచన telangana ఉద్యమం అప్పుడు telangana ప్రతి కళాకారునికి telangana, telangana, telangana తప్ప పాటలు కూడా ఉన్నాయి మేడం.
<chuckles> హ్మ్. అవును.
అవే ఇగ లాస్ట్‌కత్తే మా అవ్వ telangana, మా ఊరు telangana, అరే నేను telangana, నా అయ్య telangana, ఇట్లా ఇట్లా ఇట్లాంటి పాటలు.
<chuckles> అట్లా మాటల్ని కూడా పాటల్లాగా మలుచుకున్నారనమాట.
ఆ! ఆ! వచ్చినాయి మేడం చాలా.
అంతే మరి అప్పుడు telangana ఉద్యమంలో చిన్న పిల్లలు కూడా, వృద్ధులు ప్రతి ఒక్కరు అందరూ పార్టిసిపేట్ చేశారు.
ఆ! అవును మేడం. హ్మ్.
అలా ఉండే అప్పుడు.
పల్లెలన్నీ అసేదులు అంటేనే ఇయాల సిద్ధించింది మేడం రాష్ట్రం.
హ్మ్. అవునవును. ఇప్పుడు ఇదంతా మూవీ ఇండస్ట్రీకెళ్లారు. చక్కగా సినిమాలొస్తున్నాయి.
అవును మేడం.
చక్కగానే బాగానే ఉన్నారు.
అవును అవును మేడం.
హ్యాపీ. అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు ఇంట్లో?
నిజంగా నాకు ఈ ఇండస్ట్రీలోకెళ్ళి నేను ఫస్ట్ నుంచి అంటే మ్యారేజ్ అయినా కాకముందు మా అమ్మ, నాన్న లేరు మేడం, జరిగిపోయారు. అయినంక కూడా మా మిసెస్ అయితే ఏనాడు నాకు ఒక అబ్జెక్షన్ నువ్వు గిటు పోవద్దు, గటు పోవద్దు, ఇంటికి రావాలి అట్లా లేదు.
హ్మ్.
పోగాని నువ్వు అనుకున్నది సాధించు. ఒక రోజు కాకుంటే వాళ్ళ పోవచ్చా మా అమ్మదున్ను ముఖ్యంగా మా మిసెస్‌ది, మా తమ్మునిది.
సపోర్ట్ ఎక్కువుంటది.
వాళ్ళు సపోర్ట్ ఎనకబట్టి ఒక ముందుకు నెట్టుడే తక్కువ గాని వాళ్ళ మాటలతోటి నాకు బూస్టింగ్ ఇచ్చుకుంటూ ముందుకు పంపారు.
హ్మ్. హ్మ్. మీ అమ్మగారు గాని, మీ భార్య, మీ తమ్ముడు చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంటారు.
అవును. హ్మ్.
ఆ సపోర్ట్ వల్ల మీలో ఉన్న టాలెంట్ వల్ల చక్కగా సినిమాలు గూడా వస్తున్నాయి. మరి చుట్టుపక్కల మీ గ్రామ ప్రజలు గాని, మీ ఇంటి దగ్గర వాళ్ళు గాని ఏమంటూ ఉంటారు మిమ్మల్ని సినిమాల్లో జూస్తూ?
అవును మేడం. ఇగ ఏమంటారు కొంచెం సంతోషం ఉంటది.
హ్మ్.
ఎందుకంటే ఊరోడు సినిమా దాకా పోయిండు అంటే వాళ్ళకి గూడా సంతోషమే.
<chuckles>
ఎందుకంటే ఊళ్ళే ఎట్లుంటాయి మేడం, అందరూ కులాలు, మతాలు, భేదాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ఎవ్వలు ఒక రిలేషన్‌షిప్ తోటి ఏ కులపోళ్ళైనా మామ, అల్లుడు, కొడుకు, నాన్న అని గిట్లా పిలుచుకుంటా అంటాం కాబట్టి ఆ!
అవును. <chuckles> అవును. ఎంత చక్కగా అద్భుతంగా అనిపిస్తుంది.
అదే అనుబంధం ఉంటది.
కడుపు నిండిపోతది. <chuckles> అవును.
అదే అనుబంధం ఉంటది. అంతా హ్యాపీగానే వాళ్ళకి గూడా హ్యాపీ అనిపిస్తది. అరే! మా పొలగాడు పోయిండు అని హ్యాపీ‌గానే ఉంటారు మేడం.
హ్మ్. హ్మ్. అవునవును.
హ్మ్.
అంటే ఎప్పుడైనా ఇప్పటి వరకైతే హ్యాపీ, హ్యాపీ సైడ్ చూసాం మేము.
మేడం. ఆ!
మరి ఇంత సాధించాలంటే ఎంతో కొంత ఎక్కడో ఒక చోట బాధపడ్డ విషయాలు గూడా ఉంటాయి.
హ్మ్.
ఎవరైనా విమర్శించిన వాళ్ళ, లేకపోతే మీకేదైనా ఇబ్బంది ఎదురైన పరిస్థితి అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి మేడం.
హ్మ్.
చాలా మంది. చాలా మంది ఎట్లా అంటే నేను అంటే వాళ్ళు అభిప్రాయం అది అనుకున్నా.
హుహు.
వీడు షార్ట్ ఫిల్మ్‌ల కాడ్నుంచి.
హుహు.
వీడు షార్ట్ ఫిల్మ్‌లు చూస్తా వీడు షార్ట్ ఫిల్మ్ యాక్టరా?
హ్మ్.
వీడి ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నాడా?
హ్మ్.
యవ్వ వీడు షార్ట్ ఫిల్మ్ యాక్టర్ అంటే అని చెప్పి నవ్వుకున్నారు.
హ్మ్.
నాకు అట్లా ఇట్లా తెలుస్తుంటాయి కదా మేడం మన గురించి.
అవునవును.
తెలిసినప్పుడు కూడా నేను అనుకున్నా. యెస్, ఏం చేద్దాం ఇప్పుడు నా యవ్వ ఇచ్చిన ఆకారం ఇది.
హ్మ్.
నేను ఏదో చేస్తే గాని, ఏదో చేస్తే మారేదైతే కాదు కదా!
అవును.
అస్సలు నేను బాధపడలే. బట్ ఎంత కాదనుకున్నా కొంచెం పెయిన్ అయితుంటది ఇంగ.
అవును. అలా అనుకోని బాధపడితే కల్లు చిదంబరం గారు ఎక్కడో ఉండేవాళ్ళు.
ఆ!
ఈ రోజు మనం ఆయన గురించి చెప్పుకునే వాళ్ళం కాదు గదా!
హ్మ్. ఇంకో విషయం మేడం. నేను నిజంగా వడివెల్లి గారు, బాబు మోహన్ గారు ఇట్లాంటోళ్ళని మీరన్న కలుస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు నిజంగా ఎంత కల్లు చిదంబరం ఆ సార్ ఒక్కొక్క దాంట్ల అసలు డైర్ కూడా వేసుకోకుండా చిన్న బుడ్డ గోసితోటి పెట్టిన సీన్స్ ఉన్నాయి.
అవును.
అంటే అది ఆర్టిస్ట్‌కు నువ్వు ఏ రకంగా చేస్తానో అన్నది కాదు. జనాలను నీ నటనతోటి మెప్పిస్తున్నావు అన్నదే కంటెంట్ పెట్టుకొని.
అవును. ఆయన ఆకారమైన రూపంతో సంబంధం లేదు.
కాదు. లేదు సార్.
హ్మ్.
అట్లా నేను గదే అనుకున్నా. వీళ్ళందరిది పట్టించుకోలే. ముందుకైతే పోవాలిరా భయ్ మనం వీళ్ళందరికీ మాటలతోటి కాదు. మనం జేసి మన మన సక్సెసే వీళ్ళకి సమాధానం చెప్పాలన్న ఉద్దేశం కొద్దే నేను ముందుకు పోయినా మేడం.
మన విజయంతో హ్మ్. హ్మ్.
అతిగా బాధపడ్డ అది నా జీవితంలో రెండే ఉంటాయి మేడం. నేను అంతకంటే మా నాన్న, మా పెద్దన్న పాము గుట్టి చనిపోయాడు. ఆయన చనిపోయినాక ఓ 4, 5 నెలల టైంలోనే నాన్న అదే బెంగతోటి చనిపోయాడు. మాక్సిమం ఒక 1 ఇయర్ మా కుటుంబం అసలు కోలుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయారు.
ఓహో!
అట్లా.
అంటే అప్పుడు మీ నాన్నగారు చనిపోయిన సందర్భంలో అప్పటికి మీకు మూవీస్ లో వెళ్తున్నారా? లేకపోతే దానికి ముందు?
లేదు మేడం. దానికంటే ముందు మేడం. అప్పుడు ఆ షార్ట్ ఫిలింలో
అంటే మీ ఈ జర్నీని ఆయన చూడలేదు.
చూడలేదు. అంటే నా పెళ్లి అయినంక నాన్న చనిపోయిండు. ఇంకా నాకు అప్పటికి పిల్లలు కూడా లేరు. మాకు అబ్బాయిలు, నాకు ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళని కూడా ఆయన చూడలేదు. మా పెద్దన్న కూడా వాళ్ళని చూడలేదు. పెళ్ళికి అందరు ఉన్నారు 2010 తర్వాత. కానీ నా సినిమా జర్నీ చూడలేకపోయారు.
వాళ్ళు చూడలేకపోయారు.
అదొక్కటే ఇప్పటికీ బాధ. ఎవరు చూసినా గానీ మా నాన్న రూపం లెక్కనే అనిపిస్తా ఉంటది.
అంటే మీకు స్టార్టింగ్ my village షోలో చేశారు.
అవును మేడం.
వాళ్ళంతా కూడా మీకు దగ్గర వాళ్ళు, అంటే మీ ప్రాంతానికి దగ్గర వాళ్ళు. నెక్స్ట్ ఏమన్నారు, సంపూర్ణేష్ బాబుతో కూడా చేశాను అని అన్నారు.
అవును మేడం.
ఆయన కూడా telangana వాసియే. సో వీళ్ళందరితో సంబంధం, అనుబంధం ఎలా ఉంటుంది? నెక్స్ట్ మీరు మూవీస్ లో వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు కంటిన్యూ ఉన్నారు ఎప్పటికీ కాంటాక్ట్ లో అలా ఉన్నారా?
అయితే నేను అదే ఇప్పుడు ఇంటింటి రామాయణం మూవీ చెప్పాను కదా మేడం.
అవును.
అందులో అంజిమామ నేను కలిసి చేసినాం. అది కాకముందు పిట్ట కథలు అని చెప్పాను కదా, తరుణ్ భాస్కర్ నా ఫస్ట్ మూవీ.
అవును.
నేను అదే ఫస్ట్, అంజిమామ కూడా. మా ఇద్దరు కాంబినేషన్ లేదు. ఫస్ట్ ఇద్దరం ఒకటేసారి.
ఆ మూవీలో అవకాశం వచ్చింది ఇద్దరికి.
కానీ ఇద్దరం ఇండస్ట్రీలోకి ఒకటేసారి ఎంటర్ అయినాం. ఆయన కూడా అదే ఫిలిం తోటి ఫస్ట్.
ఆహా! అవునా? మీరిద్దరూ my village షోలో నటించారు. తర్వాత మీకిద్దరికి మూవీ అవకాశం రావడం.
లేదు మేడం. My village show కంటే ఇది అయినాకనే my village show.
ఆహాహా!
అప్పటికి మాకు పరిచయం లేవు.
అవునా?
తెలవదు.
<chuckles>
అంజిమామ నాకు తెలవదు. నేను అంజిమామకు తెలవదు.
కానీ ఈ ప్రాంతం వాళ్ళు ఒక మూవీలో నటించారు.
అవునవును.
గంగవ్వతో ఎలా ఉంటుంది? గంగవ్వ ఇంటింటి రామాయణం మూవీలో ఉందనుకుంటా.
ఆ! ఇంటింటి రామాయణం ఉంది. ఇప్పుడు 'ఖేల్ ఖతం దర్వాజా బంద్' అనే మూవీలో కూడా ఉంది.
ఆహాహా!
అట్లా గంగవ్వతోటి కూడా 2, 3 మూవీలలో కాంబినేషన్ చేసిన.
హుహు.
గంగవ్వ ఎట్లా అంటే దిల్సే దిల్దార్ ఉంటదిగ.
హ్మ్.
అంటే ఆమె యాక్టింగ్ కాదు. నేచురాలిటీ కింగ్ అని చెప్పుకోవాలామె.
అవును. అవునవును.
ఆ!
నెక్స్ట్ సంపూర్ణేష్ బాబు గారితో ఎలా ఉంటుంది? మాట్లాడారా ఆయనతో?
ఆ! మాట్లాడతా. అంటే ఇప్పటికి ఫోన్‌లో అన్న నమస్తే అది ఫెస్టివల్ అప్పుడు ఏదన్నా అకేషన్ అప్పుడు మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
అన్నుండి ఆయన కూడా నేచురల్‌గా ఉంటాడు. ఇండస్ట్రీలో ఉన్న అది ఇది చూయించకుండా ఆయన పని ఆయన చేసుకొని, ఇగ అంటే బాగా ఉంటాడు.
హ్మ్.
ఏదన్నా ఇండస్ట్రీ గురించి కూడా చెప్తా ఉంటాడు. <tsk> అట్లా కాదు బ్రదర్, ఇట్లా పోవాలి అది ఇది అని.
హ్మ్. అదే.
అది చాలా మంచి మనిషి. ఆయన కూడా దిల్సే దిల్దార్‌గా ఉంటాడు.
హ్మ్.
హ్మ్.
సో, ఓవరాల్‌గా మీ స్టోరీ అంతా గూడా చాలా చక్కగా, చాలా అద్భుతంగా సాగింది ఇంతవరకు గూడా. ఇంకా చాలా మూవీస్‌లో అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సుమన్ టీవీ తరపున.
హ్మ్.
ప్రేక్షకులకు ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్తారా?
Thank you. ప్రేక్షకులకు అంటే మాలాంటి వాళ్ళను, ఆర్టిస్టులను మీరు ఆదరిస్తేనే వాళ్ళు ఏడికైనా ఎళ్ళగలుగుతారు. ఖచ్చితంగా ఎవ్వలు ఏడికి పోవాలన్నా ఫస్టు మీ ఆదరణ ఉండాలె. అది ఒక ఆర్టిస్టులకు మీరు అంటే నాకనే కాదు, ఏ ఆర్టిస్ట్‌కైనా మీ ఆదరణ ఆదరించాలె. మమ్మల్ని ఆదుకోవాలి. ముందుకు నడిపించవలసిన బాధ్యత ముందుగా ప్రేక్షకులది. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఎప్పటికి ఉండాలి.
మా కోసం చివరిగా ఏదైనా telangana స్లాంగ్ లో, telangana స్టైల్లో మంచి డైలాగ్.
telangana స్లాంగ్. telangana స్లాంగ్, telangana స్టైల్‌లో మంచి డైలాగ్ అంటే ఈ మధ్య కాలంలో పెళ్లి కార్డులుంటాయి కదా మేడం. పెళ్లి కార్డులల్లా telangana బేసిక్ అంటే ఒక చిన్న వీడియో చేస్తారు కదా! పెళ్లి కార్డ్ వీడియో. దాంట్లో
ఇప్పుడు అదేమంటారు ఇన్విటేషన్ వీడియోస్.
ఇన్విటేషన్ వీడియో. ఇన్విటేషన్ వీడియోలో నా వాయిస్ తీసుకుంటుర్రు చాలా మంది telangana.
ఓహో,
ఆ! శనార్థుల్లా ఇగ మీకో ముచ్చట చెప్పడానికి వచ్చిన మన మహేష్ అదేనుల్లా డాన్స్ మాస్టర్ మహేషు. ఇక డాన్స్ మాస్టర్ మహేష్ కును మన పాలకోలు పిల్ల ఆమెకు లగ్గం ఉన్నది. ఇక మీరు యాది మర్వకుండా అందరు పొద్దుగాలనే వచ్చి కడుపు నిండా బువ్వ తిని పిల్ల పిల్లగాని దీవించిపోవాళ్ళు, మర్చిపోకుర్రి. ఐతారం నాడు ఓ పొద్దుగాల 10 గంటల 6 నిమిషాలకు ఉంటానుల్లా. ఇట్లాంటి వాయిస్.
ఎంత బాగుంది. మనము ఊర్లో అది చేస్తారు కదా, ఏదైనా ఊరందరికి చెప్పాలి అంటే చాటింపు, ఎగ్జాక్ట్ గా అలా ఉంది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
పెళ్లికి కూడా చాటింపేసి పిలుస్తున్నారు, అది రియల్ గా కాదు, వాట్సాప్ లో.
<laughs> ఆ! అది చాలా మంది ఇప్పుడు చేయిస్తుర్రు మేడం.
ఎంత బాగుంది.
ఎందుకంటే నేను హైదరాబాద్ పోయినా నేను ఆడ కూడా ఏదన్నా రెస్టారెంట్ ఎంత 5 స్టార్‌కి పోయినా అన్న కొంచెం బువ్వ పెట్టే అంట. మళ్ళా ఆడ మిల్లు ఏడ నేను ఆడికి పోతే వస్తున్నా పోతున్నా కాదు.
అంతే, మన సహజత్వం ఎక్కడికి పోదు.
మళ్ళా గిది అత్తానా పోతానా.
అంతే
ఇదే. ఎందుకంటే నాకు సినిగినలాగు సర్కార్ బడి కథ నాది. ఇక అది ఎట్లా మరవాలని చెప్పి అదే కంటిన్యూ అయితది.
<chuckles> అంతే కదా. మనము పుట్టిన ఊరు, మన తల్లి, మన నేల, మన భాష, అవన్నీ కూడా మన తల్లి ఎంతనో అవన్నీ కూడా మనకు అంతే.
ఆ! అంతే. హ్మ్.
చాలా చక్కగా మాట్లాడారు. మీతో మాట్లాడినంత సేపు మాకు అసలు టైం కూడా తెలియలేదు, ఎంజాయ్ కూడా చేసాము. చూసారు కదండి వెంకట్ గారు ఎంత చక్కగా మాట్లాడారు, ఆయన అనుభవాలు అన్ని కూడా తెలుసుకున్నాం. ఆయన సక్సెస్ స్టోరీ కూడా బాగుంది. నెక్స్ట్ ఆయనకు మంచి మంచి మూవీస్ రావాలని, ఇంకా మంచి పేరు సంపాదించుకోవాలని, లైఫ్ లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి ఇంకా మంచి మంచి ఆనిముత్యాల్ని, పల్లెటూరు సెలబ్రిటీస్ ని మీ ముందుకు తీసుకురావడానికి సుమన్ టీవీ ఎప్పుడు మీ ముందు ఉంటుంది. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.